మధ్యతరగతి మన దేశంలోని అతిపెద్ద వర్గం. ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు లేచి బస్సు, షేర్ ఆటో, మెట్రో, బైక్తో ఆఫీస్కెళ్తూ జీవితంలో ఒక చిన్న సౌకర్యం కోసం కష్టపడుతూ ఉండే వర్గం. ఇంటి కిరాయి, పిల్లల చదువు, బిల్లులు, కూరగాయలు, బయటకు వెళ్తే పెట్రోల్ ఖర్చు, జీతం వచ్చిన రెండు వారాల్లో సగం ఖర్చు అయిపోతుంది. అలాంటి మధ్యతరగతికి ఒకే ఆశ, కొంచెం లోన్ తీసుకుంటే మన జీవితం కొంచెం మెరుగవుతుందేమో అని. కానీ ఆ చిన్న ఈఎంఐ కొద్ది కొద్దిగా ఒక పెద్ద ఉరితాడు అవుతుందని మీకు ఊహించారా? ఈ రోజు మనం చూస్తుంది అదే. ఎలా ఈఎంఐల పేరుతో మధ్యతరగతి నెమ్మదిగా అప్పుల సముద్రంలో మునిగిపోతుంది. ఎందుకు ఈ ట్రాప్ నుంచి బయటపడడం అంతా కష్టమైపోయింది? ఈఎంఐ అంటే సమాన నెలవారీ చెల్లింపు. మీరు ఏదైనా కొనుగోలు చేస్తారు, కానీ డబ్బు మీది కాదు, డబ్బు బ్యాంకుది. కానీ ఆ వస్తువు, ఆ బాధ్యత, ఆ ఒత్తిడి అన్నీ మీ మీదే. Credit card, personal loan, bike loan, home loan, mobile E M I ఇలా ఒక్కోటి తీసుకుంటూ చివరికి మీ జీవితంలో సగం లోన్స్కి వెళ్ళిపోతుంది. ఆ సమయంలో మీకు అర్థమవుతుంది, నేను వస్తువులు కొనలేదు, నేను అప్పులు కొన్నాను అని. మధ్యతరగతి ఎందుకు ఈఎంఐ ట్రాప్లో పడుతుందో మీకు తెలుసా? లైఫ్ స్టైల్ ప్రెషర్స్, అంటే ఇతరుల దగ్గర ఉంది మన దగ్గర ఎందుకు ఉండకూడదు అని మొదటి కారణం అవుతుంది. పక్కింటి వాడు కొత్త టీవీ కొనుగోలు చేశాడు, ఆఫీస్ కొలీగ్స్ కొత్త ఐఫోన్ తీసుకుంది, సోషల్ మీడియాలో అందరూ వైభవంగా కనిపిస్తున్నారు. మధ్యతరగతి మనసులో ఒకే ఆలోచన, మనకు ఒక మంచి ఫోన్ ఉండాలి, మన పిల్లలకు మంచి బట్టలు కావాలి, మన ఇంటికి కొత్త ఫర్నిచర్ కావాలి. ఇలా కోరికలు నెమ్మదిగా లోన్లు ఈఎంఐలుగా మారిపోతాయి. అలాగే ఇప్పట్లో లోన్ కోసం బ్యాంకుకు వెళ్లాల్సిన పని లేదు. మొబైల్లో apps or pre approved loans, zero percentage E M I, buy now pay later. నిజానికి జీరో పర్సెంట్ ఈఎంఐ అంటే జీరో పర్సెంట్ కాదు. Processing fee, interest rates, hidden charges అన్నీ జోడిస్తే అదే కాస్ట్ అయిపోతుంది. కానీ మధ్యతరగతి ఈ మార్కెటింగ్ స్ట్రాటజీని సులభంగా లొంగిపోతున్నాడు. అలాగే పిల్లల విద్య, పిల్లల ఫీజులు, బర్త్డేల కోసం, పెళ్లిళ్ళ కోసం ఫంక్షన్లు, ఇవన్నీ మిడిల్ క్లాస్లకు లగ్జరీలు కాదు, బాధ్యతలు. కావాలనిపించకపోయినా కుర్చీలో కూర్చోకుండా ఉండే పరిస్థితి కాదు. పెళ్ళంటే ఐదు నుండి పది లక్షల ఖర్చు అవుతుంది. ఎక్కడి నుంచో ఈ డబ్బు రావాలి, ఈఎంఐ ఒకే మార్గం అనిపిస్తుంది. అలాగే షార్ట్ టర్మ్ హ్యాపీనెస్ కోసం అండ్ లాంగ్ టర్మ్ పెయిన్ను తీసుకుంటున్నారు ఈ రోజుల్లో. కొత్త ఫోన్ కొన్నాక ఆనందం మూడు రోజులు, కొత్త బైక్ కొన్నాక ఉత్సాహం ఒక వారం, కానీ ఈఎంఐ మాత్రం రెండు నుండి మూడు సంవత్సరాలు. మనం మిడిల్ క్లాస్ జీవితం ఆ మూడు రోజుల ఆనందం కోసం మూడు సంవత్సరాలు కష్టపడుతున్నాం. ఒకసారి ఎవరో ఇంట్లో అనారోగ్యం చేస్తే ఒక్క రోజులో లక్షలు ఖర్చు అవుతాయి. ఆ సమయంలో లోన్ తప్ప మరే మార్గం ఉండదు. ఈ మెడికల్ లోన్లు ఈఎంఐ ట్రాప్ను ఇంకా లోతుగా పెంచుతాయి. జీతం పెరుగుతుంది, కానీ ఖర్చులు ఇంకా వేగంగా పెరుగుతాయి. జీతం సంవత్సరానికి ఐదు పర్సెంటేజ్ పెరుగుతుంది, కానీ E M I, petrol, school fees ten నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ పెరుగుతాయి.
మధ్యతరగతి ఎప్పుడూ ఒక అడుగు వెనకే ఉంటుంది. ఈఎంఐ ట్రాప్లో పడితే ఏమవుతుంది? ఒక కథలా నిజం నిజంగా జరిగేదిలా ఉంటుంది. మీకు ఇప్పుడు అర్థమయ్యేలా చెప్తాను. ఒకసారి ఊహించండి, మీరు ప్రతి నెల జీతం పడిన వెంటనే సగం డబ్బు ఈఎంఐలకే వెళ్ళిపోతుంది. మొదట కొన్ని నెలలు మీకు పెద్దగా ఫీలింగ్ ఉండదు. ఇది కూడా జీవిత భాగమే అనుకుంటారు. కానీ క్రమంగా అసలు సమస్యలు మొదలవుతాయి. ఒకటి నుంచి ఆరు నెలల్లో మనసులో చిన్న ఒత్తిడి. ఈఎంఐ డిడక్ట్ అయిన తర్వాత మీ చేతిలో మిగిలేది చాలా తక్కువ. బయట తినకూడదు, సినిమాలు తగ్గించాలి, షాపింగ్లు స్కిప్ చేయాలి. ఈ చిన్న చిన్న త్యాగాలు మొదట మంచిగానే అనిపిస్తాయి. కానీ అప్పుడప్పుడు మీరు గ్రహిస్తారు, నేను సంపాదిస్తున్నాను కానీ నా డబ్బు నా చేతిలో లేదు అని. ఏడు నుంచి పన్నెండు నెలల మధ్య అవసరాలు కూడా లగ్జరీ అయ్యేది. అంటే ఒకసారి ఇంట్లో చిన్న చిన్న ఎమర్జెన్సీలు వచ్చినా బాల్లాగా డబ్బు లేదన్న విషయం ముఖంపై పడుతుంది. బిడ్డకు స్కూల్ ఫీజులు, వైద్య ఖర్చులు, ఇంట్లో రిపేర్, పెళ్ళి ఆర్ సీజనల్ అవసరాలు ఏమైనా సరే వీటన్నింటికీ మీ జీతం సరిపోదు. అప్పుడు చాలామంది చేసేది మరొక పర్సనల్ లోన్. ఇది అసలు సమస్యను ఇంకా పెద్దదిగా చేస్తుంది. తర్వాత ఫినాన్షియల్ సఫకేషన్ అంటే ప్రారంభం ఇక్కడే ఈఎంఐ ట్రాప్ నిజరూపం కనిపిస్తుంది. ఇక్కడ ఒక ఈఎంఐ ఆలస్యం అవ్వడం, పెనాల్టీలు, interest on interest, credit score పడిపోవడం, ఇది మీ భవిష్యత్తుపై భారీ ప్రభావం చూపుతుంది. క్రెడిట్ స్కోర్ తగ్గితే భవిష్యత్తులో మీకు కార్ లోన్ ఇవ్వరు, హోమ్ లోన్ ఇవ్వరు, తర్వాత ఎడ్యుకేషనల్ మరియు బిజినెస్ లోన్లు కూడా ఇవ్వరు. ఏదైనా తీసుకోవాలన్నా కూడా బ్యాంక్ ముఖం చూడదు. ఒక రకంగా చూస్తే ఏదో ఒక డెసిషన్ వల్ల వచ్చే ఐదు నుంచి పది సంవత్సరాల బందీ అవుతారు. ఈఎంఐ ట్రాప్ వల్ల మెంటల్ స్ట్రెస్ పెరుగుతుంది. దీని భారీ ప్రభావం ఎలా ఉంటుందంటే, పెద్ద సమస్య మనీ లాస్ కాదు, మనశ్శాంతి పోవడం. రాత్రి నిద్ర సరిగా రాదు. Bank messages, reminder calls, unnecessary flights, ఇవాళ ఉద్యోగంపై దృష్టి తగ్గిపోవడం, ఫ్యూచర్ గురించి భయం. మధ్యతరగతి మనిషికి ఇది ఎంత భారమో మీరు బాగా తెలుసు. కొన్నిసార్లు మనం యాక్టింగ్ చేస్తాం, అన్నీ బాగానే ఉన్నాయి అని. కానీ మనసులో మాత్రం ఒక భయం, ఈ నెల ఈఎంఐ సరిపోతుందా అని. ఒక్క ఈఎంఐ మిస్ అయితే దాని ఇంపాక్ట్ చాలా వరుసగా ఉంటుంది. అంటే లేట్ ఫీజులు, పెనాల్టీ ఇంట్రెస్ట్లు, క్రెడిట్ స్కోర్ డ్రాప్ అవ్వడం, బ్యాంక్స్ కాల్ చేస్తూ విసిగించడం, నెక్స్ట్ మంత్ ఫినాన్షియల్ బర్డెన్ డౌట్ఫుల్గా అవ్వడం, చివరకు మరొక లోన్ తీసుకోవాల్సి రావడం. ఇది అసలు ఈఎంఐ ట్రాప్. ఒక మిస్టేక్ వల్ల మరొక అప్పు, ఇంకొక మరొక అప్పు వల్ల చివరకు మీరు మీ కోసం కాదు, ఈఎంఐల కోసం బ్రతకడం మొదలు పెడతారు. సోషల్ ప్రెషర్ అంటే అత్యంత ప్రమాదకరం. మనం బయటికి లగ్జరీ లైఫ్ స్టైల్ చూపుతాం, కొత్త ఫోన్, కొత్త బైక్, కొత్త ఈఎంఐ తీసుకున్నాము అని. బయట వాళ్ళకు మాత్రం ఇంప్రెస్ చేయడానికి మన ఫ్యూచర్ని మార్టగేజ్ పెట్టేస్తాం. ఫలితం వైపు వారికి ఇంప్రెస్, మనకు డిప్రెషన్. చివరికి ఈఎంఐ ట్రాప్లో పడ్డ చాలామంది ఇలా అంటారు, జీవితాన్ని నేను కంట్రోల్ చేయడం లేదు, ఈఎంఐలు నన్ను కంట్రోల్ చేస్తున్నాయి అని. ఇది మనసుకు గాయం చేసిన మాట, కానీ ఇదే వాస్తవం. ఒకసారి జాగ్రత్తగా ఆలోచించండి. మీ జీవితంలో ఈఎంఐలు అవసరమా లేదా హ్యాబిట్ అయిపోయాయా? ఈఎంఐ ట్రాప్లో పడినప్పుడు బయటపడే దారి కనిపించదు. కానీ నిజం ఏమిటంటే బయటపడడానికి మార్గాలు ఉన్నాయి, చాలానే ఉన్నాయి. మొదటగా లిస్ట్ చేసుకోండి. మీ జీవితాన్ని కాపాడే ఒక్క పేపర్. అంటే చాలామంది కథ ఇదేనండి, ఎంత ఈఎంఐలు ఉన్నాయో కూడా తెలియదు. కాబట్టి మొదట స్టెప్, ఒక కాగితం తీసుకొని ఇలా రాయండి. లోన్ టైప్, మంత్లీ ఈఎంఐ, అలాగే అవుట్ స్టాండింగ్ అమౌంట్, ఇంట్రెస్ట్ rate ఎంత, తర్వాత డ్యూ డేట్. ఈ ఇది చేసిన వెంటనే మీకు కనపడుతుంది ఎలాంటి ఈఎంఐ ఉంది, మిమ్మల్ని పిలుస్తుంది, ఏది ఏంటి ఇంట్రెస్ట్ ఎక్కువ, ఏది అర్జెంట్ అన్న విషయం మీకు క్లారిటీ వస్తుంది. ఇది చేయడం పది నిమిషాల పని, కానీ ఇది మీ జీవితాన్ని తిరిగి సెట్ చేస్తుంది. తర్వాతది హై ఇంట్రెస్ట్ లోన్స్ను వెంటనే క్లోజ్ చేయాలి. కొన్ని లోన్స్ ప్రత్యేకంగా credit card E M I, personal loan, app loans, ఇవి మీ రక్తం పీలుస్తాయి. ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ. ఇవి ముందు క్లియర్ చేయండి. కావాలంటే చిన్న గోల్డ్ లోన్ తీసుకోవచ్చు. అలాగే రిలేటివ్స్ నుంచి చిన్న సహాయం తీసుకోవచ్చు. అన్నెసెసరీ ఎక్స్పెన్సెస్ను తగ్గించుకోవచ్చు. కానీ హై ఇంట్రెస్ట్ రేట్ లోన్ వెంటనే క్లోజ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత స్టెప్లో లైఫ్ స్టైల్ ఆడిట్ చేసుకోండి. మీ ఖర్చులే మీకు శత్రువు అవుతున్నాయి. ప్రతి కుటుంబంలో ఇరవై నుంచి ముప్పై శాతం ఖర్చు అవసరం కానిది ఉంటుంది. కానీ ఒకసారి ఇలా చేయండి. సబ్స్క్రిప్షన్స్, బయట తినే ఖర్చును, షాపింగ్ని, ఆన్లైన్ ఇంపల్స్ బయింగ్ని, అలాగే ఊబర్, ఓలా ఎక్కువగా వాడడం, అన్ప్లాన్డ్ చిన్న చిన్న పర్చేజెసెస్, ఈ ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ కట్ చేస్తే మీరు నెలకి ముప్పై వేల నుంచి సేవ్ చేయగలరు. ఇది ఈఎంఐ క్లియర్ చేయడానికి ఒక జడ్జిమెంట్ అవుతుంది. తర్వాతది స్టెప్ ఫోర్లో సైడ్ ఇన్కమ్. ఈఎంఐలు మీ గెలచకుండా ఉండాలంటే ఇవాల్టి రోజుల్లో ఒకే ఇన్కమ్ మీద లైఫ్ నడవదు. ఈ నిజం యాక్సెప్ట్ చేస్తేనే మీరు బయటపడతారు. సైడ్ ఇన్కమ్ అండ్ ఆప్షన్స్ ఏంటంటే ఫ్రీలాన్సింగ్, పార్ట్ టైం టీచింగ్, అలాగే tuitions, content creation, small home business, అలాగే రీసెల్లింగ్ బిజినెస్లు, social media services, affiliate marketing. ఇలా మీరేం చేయగలరో ఆలోచించండి. కేవలం మూడు వేల నుంచి ఐదు వేలు ఎక్స్ట్రా వచ్చినా సరే మీ బర్డెన్ చాలా తగ్గిపోతుందని గుర్తుంచుకోండి. తర్వాత స్టెప్లో ఎమర్జెన్సీ ఫండ్, అంటే మీకు రక్షణ కవచం. ఈఎంఐ ట్రాప్లో పడడానికి ప్రధాన కారణం ఒక చిన్న ఎమర్జెన్సీ వచ్చినా డబ్బు లేకపోవడం. కాబట్టి మంత్లీ ఇన్కంలో మినిమం ఫైవ్ నుంచి టెన్ పర్సెంటేజ్ ఎమర్జెన్సీ ఫండ్ను పెట్టుకోండి. త్రీ మంత్స్ తర్వాత అది పదివేల నుంచి ఇరవై వేలు ఉండడం మీరు భారీ మెంటల్ పీస్ వస్తుంది మీకు. తర్వాతది డెబిట్ ఫ్రీ గోల్. అంటే మీకు మీరే హామీ ఇచ్చుకోండి. మనం చాలాసార్లు ఇలా అనుకుంటాం, ఒక ఈఎంఐ క్లియర్ అయింది, ఇంకో లోన్ తీసుకుందాం అని. అది పెద్ద తప్పు. కాబట్టి మీకు మీరే చెప్పుకోండి, ఈ లోన్ క్లియర్ అయ్యే వరకు మరో కొత్త లోన్ తీసుకోను అని. నా ఫ్యూచర్ ఈఎంఐ ఫ్రీగా ఉంటుంది అని మీకు మీరు నిర్ణయం తీసుకోండి. మీరు చేసిన ప్రామిస్ మీ జీవితాన్ని మార్చేస్తుంది. తర్వాత స్టెప్లో ఫ్యామిలీతో మాట్లాడండి. ఇది టీం వర్క్ అవుతుంది. మధ్యతరగతి కుటుంబాల్లో ప్రధాన సమస్య మనీ గురించి ఓపెన్గా మాట్లాడరు. కానీ ఇది చాలా అవసరం. ఈఎంఐ బర్డెన్ ఎక్స్ప్లెయిన్ చేయండి. అన్నెసెసరీ ఖర్చులను అవాయిడ్ చేయమని చెప్పండి. పిల్లలకు కూడా సేవింగ్స్ ఇంపార్టెన్స్ నేర్పండి. ఇది మీపై ఒత్తిడిని తగ్గిస్తుంది మరియు కుటుంబం మొత్తం ఫినాన్షియల్ డిసిప్లిన్ నేర్చుకుంటుంది. తర్వాత స్టెప్లో క్రెడిట్ స్కోర్ రిపేర్, అంటే కొత్త జీవితం. ఈఎంఐ ట్రాప్ నుండి బయటపడిన తర్వాత next step credit score repair. అంటే ఈఎంఐలు టైంకి పే చేయాలి. క్రెడిట్ కార్డు యూసేజ్ను థర్టీ పర్సెంట్ లోపు ఉంచండి. తర్వాత అన్నెసెసరీ న్యూ లోన్స్కి అవాయిడ్ చేయండి. సిక్స్ మంత్స్లోనే మీ స్కోర్ తిరిగి నార్మల్ అవుతుంది. ఈఎంఐ ట్రాప్ నుండి బయటపడడం ఒక రోజులో జరగదు. ఇది ఒక ప్రాసెస్. కానీ మీరు మొదటి స్టెప్ వేస్తే మిగతా దారి స్వయంగా కనపడుతుంది. ఒకసారి ఊహించండి, మీ జీవితంలో ఒకరోజు ఇలా ఉండాలి. జీతం పడ్డాక భయం లేకపోవాలి. బ్యాంకు నుండి కాల్స్ రావద్దు. ఈఎంఐలను రిమైండర్స్ను మిగిలిపోకుండా ప్రతి నెల చివర మీరు మీ డబ్బును చూస్తూ సంతోషించాలి. మీ భవిష్యత్తు మీ కంట్రోల్లో ఉండాలి. ఈ స్థాయిని ఫినాన్షియల్ ఫ్రీడమ్ అంటారు. ఇది మరి ఎలా సాధ్యం? సాధ్యమే. రూల్ వన్ ఏంటంటే మీ ఆదాయం పెంచండి. మధ్యతరగతి ఫెయిల్ అయ్యే ప్రధాన కారణం ఆదాయం స్థిరంగా ఉండడం, కానీ ఖర్చులు పెరగడం. కనీసం ఒక సైడ్ ఇన్కమ్ తప్పనిసరిగా ఉంచుకోండి. ఉదాహరణకు వీకెండ్ ట్యూషన్స్ని కానీ, ఫ్రీలాన్సింగ్, యూట్యూబ్ని కానీ, ఆన్లైన్ సర్వీసెస్ కానీ, తర్వాత కంటెంట్ రైటింగ్ కానీ, హోమ్ బిజినెస్, రీసెల్లింగ్ వంటి చిన్నగా ప్రారంభించండి. మీకు మీరు నమ్మకం పెట్టుకోండి. తర్వాతది ఫిఫ్టీ థర్టీ ట్వంటీ ఫార్ములాతో లైఫ్ స్టేబుల్ అవుతుంది. మీ జీవితాన్ని ఇలా విభజించండి. ఫిఫ్టీ పర్సెంటేజ్ అవసరాలకు, థర్టీ పర్సెంట్ మీకోసం అంటే hobbies, travel, life enjoyment, twenty percentage savings or investments. Savings అంటే జీవితం ఆపడం కాదు. సేవింగ్స్ అంటే లైఫ్ని ఫ్యూచర్ ప్రూఫ్ చేయడం అన్నమాట. తర్వాత రూల్, ఆరు నెలలు ఎమర్జెన్సీ ఫండ్ను నిర్మించండి. ఒక ఎమర్జెన్సీ వచ్చినా మీ ఈఎంఐల బర్డెన్ పెరగకూడదు. కావాల్సింది six months essential expense fund. ఈ ఒక్క స్టెప్ మీ జీవితాన్ని బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ లాంటిదే. పెద్ద అపార్ట్మెంట్ ఈఎంఐ కన్నా చిన్న రెంట్ ఇల్లు కూడా చాలా బెటర్. పెద్ద బైక్ ఈఎంఐ కన్నా నో లోన్ లైఫ్ స్టైల్ ఎక్కువ పీస్ఫుల్ అవుతుంది. క్యాష్ ఫ్లో పాజిటివ్గా ఉంటే మీ మంత్లీ ఆదాయం ఖర్చుల కంటే ఎప్పుడూ ఎక్కువగా. ఈఎంఐలు భవిష్యత్తుకు ఎత్తుకుపోతాయి, కానీ ఇన్వెస్ట్మెంట్ భవిష్యత్తును సెక్యూర్ చేస్తుంది. అలా SIP in mutual funds or ఎఫ్డీలను are ఆర్డీలను వేసుకోవడానికి ట్రై చేయండి. గోల్డ్ సేవింగ్స్ చేయండి. ఇండెక్స్ ఫండ్స్ మీద ఇన్వెస్ట్ చేయండి. స్మాల్ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ని చేయండి. ఇన్వెస్ట్మెంట్ అంటే రిచ్ అవ్వడం కాదు, టెన్షన్ లేకుండా జీవించడం. నిజం ఏమిటంటే ఈఎంఐ ట్రాప్ అనేది మధ్యతరగతిని నెమ్మదిగా తినేసే ఒక నిశ్శబ్ద శత్రువు. ఇది మన సంతోషాన్ని, మన శాంతిని, మన భవిష్యత్తును, మన సంబంధాలను మెల్లమెల్లగా కొరుకుతూ వెళ్తుంది. కానీ గుర్తుంచుకోండి, మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలదు. ఈఎంఐ ట్రాప్ నుంచి బయటపడడం మీ చేతుల్లోనే ఉంది. ఫినాన్షియల్ ఫ్రీడమ్ సాధించడం మీ చేతుల్లోనే ఉంది. మీ కుటుంబం ఫ్యూచర్ను బ్రైట్ చేయడం కూడా మీ చేతుల్లోనే ఉంది. మీరు మొదటి అడుగు వేస్తే దారి స్వయంగా మీ ముందుకు తెరుచుకుంటుంది. చివరగా ఒక మాట, జీవితం ఈఎంఐల కోసం కాదు, మనసుతో ఆనందంతో బ్రతకడానికి. మీరు ఈఎంఐలు బానిస కాదు, మీరు మీ జీవితానికి యజమాని. కనుక ఈఎంఐలను తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.